అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారిని శ్రీ మహాలక్ష్మిగా అమ్మవారిని అలంకరణ చేస్తారండి. ఈరోజైతే లక్ష్మీదేవిని పెట్టుకున్నాను, దుర్గాదేవి కూడా ఉన్నారు. అన్నీ కూడా ఈరోజు శ్రీ మహాలక్ష్మికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేయాలండి. ఈరోజు శుక్రవారం కలిసి వచ్చింది. శ్రీ మహాలక్ష్మి ఐదో రోజు కాబట్టి అమ్మవారికి ఐశ్వర్య దీపం ఎలా వెలిగించుకోవాలి? ఈ దసరా శరన్నవరాత్రుల్లో శుక్రవారం రోజు అమ్మవారికి ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపారాధన. ఉప్పు మీద దీపాన్ని వెలిగించి మనం ఉప్పు దీపం అనేది పెట్టుకోవాలండి. కంపల్సరిగా ఒక ప్లేట్ తీసుకుని దాని మీద తమలపాకు పెట్టుకోవాలండి. తమలపాకు పెట్టుకొని ఒక మట్టి ప్రమిదలో ఉప్పు పోసుకోవాలి. ఉప్పు పోసుకున్న తర్వాత చిన్న పసుపు అనేది వేసుకోవాలండి. ఐశ్వర్య దీపం అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపం. తరువాత మనము కుంకుమ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆ ఉప్పు మీద మనము రెండు మట్టి చిన్నవి మట్టి ప్రమిదలు అనేవి పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత అందులో మనం స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలండి. ఎప్పుడైనా నూనె పోసుకున్న తర్వాతే మనం ఒత్తి అనేది వేసుకోవాలి. చాలామంది ఒత్తి వేసి నూనె పోస్తూ ఉంటారండి. రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఐశ్వర్య దీపాన్ని మనం ఇలా వెలిగించుకోవాలండి. ఈ దసరా శ్రవణ శరన్నవరాత్రుల్లో అమ్మవారికి ఎవరైతే ఐశ్వర్య దీపం వెలిగిస్తారో ఎటువంటి కష్టాలు ఉండవండి. ఎందుకంటే దుర్గ అమ్మవారికి ఈ శుక్రవారం కలిసి వచ్చిందండి. శ్రీ మహాలక్ష్మికి ఐశ్వర్య దీపం వెలిగించి ఆ దీపం దగ్గర రెండు పువ్వులని చామంతులకి చిన్న కుంకుమ బొట్టు పెట్టి చక్కగా ఈ విధంగా అమ్మవారికి చామంతులు కూడా ఐశ్వర్య దీపం దగ్గర మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా దీపారాధన అనేది చేసుకోవాలి. అమ్మవారికి ఈరోజు మల్లెలు, విరజాజులు, గులాబీలతో శ్రీ మహాలక్ష్మిని అలంకరణ చేస్తే చాలా మంచిది. ఉప్పు దీపారాధన అనేది వెలిగించిన తర్వాత అమ్మవారికి ధూపం వేసుకోవాలండి. శ్రీ మహాలక్ష్మికి శుక్రవారం ఎవరైతే ఐశ్వర్య దీపం వెలిగిస్తారో ఆ ఇంట ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు ఉండదండి. అమ్మ ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అష్టైశ్వర్యాలను కూడా ఇస్తుందన్నమాట. ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి అవతారం, ఆశ్వాయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి. రంగు చీర, గులాబీ రంగు చీర ఇరవయో తారీఖు శుక్రవారం వచ్చిందండి. నైవేద్యం పూర్ణాలు, రవ్వ కేసరి, ఏదైనా సరే పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి పెడితే చాలా చాలా మంచిదండి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని లేకపోతే పాలతో చేసిన ఉండ్రాలని నైవేద్యంగా పెట్టిన అమ్మవారికి చాలా ఇష్టం.
కోవాలను పాలతో చేసిన నైవేద్యాన్ని కూడా పెట్టి అమ్మవారికి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. పాలతో చేసిన కొబ్బరి ఉండలు, పాలతో చేసిన రవ్వ కేసరి ఏదైనా సరే అమ్మవారికి నివేదిస్తే ఈ దసరా శరన్నవరాత్రుల్లో చాలా చాలా మంచిదండి. పాలతో చేసిన ఏ పదార్థమైనా అమ్మవారికి చాలా ప్రీతికరం. ఈరోజు పాలతో చేసినటువంటి కోవా పో కొబ్బరి బూరె ఉండలు, పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించాలండి. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా దర్శనమిస్తారు. మూలమంత్రం నమస్తుతు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే ఓం హ్రీం హైం మహాలక్ష్మి నమః అన్న మూలమంత్రాన్ని మనం పఠించాలండి. విశిష్ట ఆహారం ఉల్లిపాయ అనేది ఈరోజు తినకూడదు. దానం సద్బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ తాంబూలం ఇవ్వండి. పేదవారికి యథాశక్తి దాన ధర్మాలు ఈరోజు నిర్వహిస్తే కూడా శ్రీ మహాలక్ష్మి ఎంతో సంతోషిస్తారనమాట. అమ్మవారి శ్రీ సూక్తం, శ్రీ మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీదేవికి స్తోత్రాలు ఈరోజు పఠిస్తే కూడా చాలా చాలా మంచిదండి. మహాలక్ష్మిని పూజించటం వల్ల ఫలితాలు ఏంటంటే అఖండ సౌభాగ్యం, ధనధాన్యాభివృద్ధి, పుత్ర పౌత్రులతో వర్ధిల్లుతారనమాట. అమ్మవారిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం ఇంటిల్లపాదికి కూడా కలుగుతుందండి. ధనధాన్యాలకు ఎప్పుడూ లోటు అనేది ఉండదు, డబ్బుకు లోటు అనేది ఉండదు, పుత్ర పౌత్రులతో వర్ధిల్లుతారనమాట. ఈ విధంగా ఈ దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి రంగు చీర గులాబీ రంగు కానీ ఎరుపు రంగు చీర కానీ అమ్మవారికి శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం. ఎర్రని గులాబీలు కలువలతో కూడా అర్చిస్తే ఈరోజు చాలా చాలా మంచిది. ఎర్రని కలువలతో కూడా పూజ చేస్తే అమ్మవారికి చాలా చాలా ప్రీతికరం అండి. ఈ దసరా శరన్నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మహాలక్ష్మిని ఐదో అలంకారంగా ఈరోజు ఇరవై ఆరో తారీఖు శుక్రవారము చాలా మంచి రోజండి. ఈరోజు ఐశ్వర్య దీపం పెట్టుకొని అమ్మవారికి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ఈరోజైతే అమ్మవారికి శుక్రవారం కలిసి వచ్చిందండి. ఐశ్వర్య దీపం పెట్టుకోవాలి. అంతేకాదండి, అమ్మవారికి రెండు పచ్చని నిమ్మకాయలు పాదాల చెంత ఉంచి ఎవరైతే పచ్చని నిమ్మకాయలు పాదాల చెంత ఉంచి ఎవరైతే పూజ చేస్తారో అండి, ఈ కు ఈ నిమ్మకాయల కుంకుమ మీద అమ్మవారికి ఈ నిమ్మకాయల మీద మనము పూజ చేసుకుంటే కుంకుమ వేసి చాలా మంచిదండి. తర్వాత ఆ నిమ్మకాయల్ని బీరువాలో డబ్బు ఉన్న చోట కానీ, లేకపోతే కారులో మీరు ముందు పక్క కారులో పెట్టుకున్నా, లేకపోతే ధనం ఉన్న చోట, అంతేకాదండి మీ పర్సులోనైనా ఎక్కడైనా ఈ నిమ్మకాయలు పెట్టుకుంటే, ఎందుకంటే అమ్మవారి పాదాల చెంత ఉన్న ఈ నిమ్మకాయల్ని మనం ఇంట్లో కానీ, లేకపోతే బీరువాలో కానీ, లేకపోతే మనకి కారులో ప్రయాణిస్తున్న, బండిలో మనం వెహికల్లో పెట్టుకున్నా కూడా అమ్మవారి ఆశీస్సులు చాలా ఉంటాయండి. నిమ్మకాయలకి అంత శక్తి ఉందన్నమాట. అది కూడా మనం ఈ నవరాత్రుల్లో పూజించిన నిమ్మకాయలు అనమాట. చాలా చాలా మంచిదన్నమాట. ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ దుర్గాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః అన్న మూల మంత్రాన్ని మనం చదువుకోవాలండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, లేకపోతే ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు కుంకుమ పూజ అనేది చేసుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోవాలండి. ఏ ఏ దుర్గాదేవిని అయితే మీరు స్థాపించుకున్నారో ఈ నవరాత్రుల్లో ఆ దుర్గాదేవికి ప్రతిరోజు కూడా కుంకుమ పూజ చేసి నవరాత్రులు అయిపోయిన తర్వాత ఆ కుంకాన్ని మనం ప్రతిరోజు నుదుటిన ధరిస్తే చాలా మంచిదండి. ఆడవాళ్ళు పాపిటలో ధరిస్తే చాలా మంచిదనమాట. మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఓం శ్రీ దుర్గాదేవి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః. హరహర మహదేవ శంభో శంకర. నిమ్మకాయల మీద కూడా ఈ కుంకాన్ని మనం ఉంచి ఆ నిమ్మకాయలు మనం కొయ్యకూడదండి. అలా నిమ్మకాయల్ని బీరువాలో డబ్బున్న చోట పెట్టుకుంటే, ఎందుకంటే శ్రీ మహాలక్ష్మి దగ్గర ఉన్నటువంటి నిమ్మకాయలు పూజ అందుకున్నాయి కాబట్టి పాదాల చెంత, అది కూడా ఐశ్వర్య దీపారాధన చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారికి అష్టైశ్వర్యాలు ప్రసాదించమని మనస్ఫూర్తిగా కోరుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రుల్లో పూజ అనేది చేసుకోండి. నేనైతే ఈ శుక్రవారం అమ్మవారికి ఐశ్వర్య దీపారాధన అనేది పెట్టుకొని సింపుల్గా అమ్మవారికి మల్లెపూలు, విరజాజులు, గులాబీలతో మనము ఏ పువ్వులున్నా సరే అలంకరణ అనేది చేసుకుని సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఈరోజు అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో చూసారా? శ్రీ మహాలక్ష్మీదేవి ఎరుపు రంగు చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, హర హర మహదేవ శంభో శంకర అని అమ్మవారికి ఒక్కసారి ధూపాన్ని హారతిద్దామండి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అని అమ్మవారికి ఒక్కసారి ధూపాన్ని హారతిచ్చి తరువాత అమ్మవారికి నైవేద్యాన్ని కూడా మనం అమ్మవారికి చూపించాలి. అమ్మవారికి ఈ విధంగా నైవేద్యాన్ని చూపించి అమ్మవారికి భక్తితో అమ్మవారికి భక్తితో నైవేద్యాన్ని అమ్మా స్వీకరించు, ఈ నైవేద్యంలో ఏదన్నా తప్పులుంటే క్షమించమని ఆ తల్లిని వేడుకొని దుర్గాదేవికైనా శ్రీ మహాలక్ష్మికైనా నైవేద్యాన్ని చక్కగా చూపించి అమ్మవారికి సింపుల్గా ఈ శుక్రవారము ఈ దసరా శరన్నవరాత్రుల్లో ఐదో రోజు శ్రీ మహాలక్ష్మి అలంకారంతో అమ్మవారిని నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐశ్వర్య దీపం ఉదయం పెట్టలేని వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయాన కూడా ఐశ్వర్య దీపారాధన అనేది చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదండి.
కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. రేపు దసరా శరన్నవత్ర నవరాత్రుల్లో ఆరో రోజు అమ్మవారిని శ్రీ లలితా శ్రీ లలితా దేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.